ఈరోజు మనం కందుకూరు మండలంలోని టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అగర్మియాగూడ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భూపాల్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. భూపాల్ రెడ్డి గారితో ఫేస్ టు ఫేస్. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సో మీరు సర్పంచ్గా అంటే రాజకీయ రంగ ప్రవేశం ఎందుకు చేయాలనుకున్నారు?
గత 10 సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో ఉన్నాను మేడం. ఒక 5 సంవత్సరాలు నాకు ప్రజలందరూ నన్ను ఎన్నుకొని, నన్ను అప్పుడు రెండు గ్రామాలు కలిసి ఒక గ్రామ పంచాయతీ, అప్పుడు సరస్వతి కూడా సర్పంచ్గా ఉండే. నన్ను ఈ గ్రామంలో మా ప్రజలందరూ నన్ను ఎన్నుకొని ఒక ఉప సర్పంచ్ని చేసిర్రు. వాళ్ళందరికీ నాకు ధన్యవాదాలు. అదేవిధంగా నేను కూడా నన్ను ఉప సర్పంచ్ చేసినందుకు నేను వాళ్ళ నాతోనైనా సాయశక్తులా నేను పోరాడి కొన్ని పనులు చేశాను. కొన్ని రోడ్లు పోశాను, కొన్ని మంచినీళ్ళు తెచ్చాను, కొన్ని డ్రైనేజీ పనులు కూడా చేశాను, కొన్ని చాలామందికి గ్యాసులు లేని వాళ్ళకి ఇప్పించాను, పింఛన్లు ఇప్పించాను, కొన్ని సీఎం రిలీఫ్ పనులు అయితే చాలామందికి ఇప్పించాను. కొంచెం నా సాయశక్తులా నేను చాలా పోరాటం చేసి, ఎమ్మెల్యేతో పోరాటం చేసి, హోమ్ మినిస్టర్తో కూడా నేను పోరాటం చేసి కొన్ని బిల్డింగులు, గ్రాగ్రా బిల్డింగ్ కానీ, మహిళా బిల్డింగ్ కానీ, ఇది మన యూత్ బిల్డింగ్ కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కష్టపడి నేను ఈ గ్రామాన్ని కొంచెం అభివృద్ధి తెచ్చాను మేడం. చాలా వెనకబడిపోయి ఉండే గ్రామ పంచాయతీ ఇదైతే ఈ 5-6 ఏళ్ళల్లో కొంచెం అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ముందుకు పోయి నన్ను ప్రజలు అందరూ దీవించి నన్ను ఒక సర్పంచ్గా నిలబెడితే నా సాయశక్తులా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని నేను ముందుకు వస్తున్నాను.
సో గత 10 సంవత్సరాలుగా ఉప సర్పంచ్గా ఉన్నారు కదా, సో ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ప్రజలతో మీకు అనుభవం ఎలా అనిపిస్తుంది?
ప్రజలు నన్నైతే చాలా బాగా చూశారు. అయితే ప్రతి సమస్య ఉన్నా ఏ టైంకైనా ఏ రాత్రి అయినా ఫోన్ చేస్తే వచ్చి ఈ పరిష్కారం చేస్తాడని నన్ను ప్రజలు నమ్మిర్రు. నమ్మినందుకు వాళ్ళను నేను ఎప్పుడు కూడా కాదనలేకపోయాను. నేను ఏ పనైనా చేశాను. గతంలో మన గ్రామానికి మంచినీళ్ళు కొదువ చాలా ఉండే. నేను ఎమ్మెల్యేతోని పోరాడి నా ఊర్లో మంచినీళ్ళు లేవని చెప్పి పోరాడి మా ఏ ఊర్లో లేకముందు కూడా మా గ్రామానికి మంచినీళ్ళు ఇంటింటికి నల్లా ఇప్పించిన. ఇప్పుడు ఒక్క ఆడపిల్ల కూడా బిందె తీసుకొని బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఈడ చాలా బాగా మంచినీళ్ళు వస్తున్నాయి.
అందుకని నేను ఈ సర్పంచ్గా పోటీ చేయాలని నన్ను ప్రజలు కొంతమంది ఎన్నుకుందామని ప్రజలు నా వెనుక ఉన్నారు కాబట్టి నేను ముందుకు వచ్చాను మేడం.
ఓకే, మీరు ఇంతకుముందు అంటే మీరు ఉప సర్పంచ్గా ఉండి కూడా ప్రజలకు సేవలు అందించారు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు కదా. సో అంతకుముందు ఈ ప్రాంతం ఎలా ఉండేది, మీరు ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి చేయించారు, ఇంకా ఎలాంటి సమస్యలు ఇక్కడ ఉన్నాయి, వాటిని ఎలా అధిగమించాలని మీరు అనుకుంటున్నారు?
అంతకుముందు అంటే మేడం మాకు గత 20-30 సంవత్సరాల నుంచి ఒక రిజర్వేషన్ కింద ఇది ఇబ్రాహీంపట్నం కింద ఉండే. ఒక 10 సంవత్సరాల ముందు మాకు జనరల్ సీట్ వచ్చి మహేశ్వరం కాన్సెన్స్ సపరేట్ అయింది. ఆ సపరేట్ అయినప్పుడు సబితా ఇంద్రారెడ్డి కూడా అక్కడ ఇక్కడ హోమ్ మినిస్టర్ ఆమె. అప్పుడు ఆమె త్రూలో కూడా నేను పని చేశాను. కొన్ని పనులు ఆమె కూడా ఇచ్చింది. ఇచ్చినందుకు అంతకుముందు కంటే ఇప్పుడు బాగా డెవలప్ కొంచెం చాలా కొంచెం బాగా మెరుగైంది. ఇప్పుడు అప్పటి గతం కంటే ఇప్పుడు చాలా మెరుగైంది. చాలా వెనుకబడి ఉండే ఒక 20-30 సంవత్సరాలకు చూసుకుంటే చాలా అసలు ఒక ఇంత దగ్గరలో ఊరు అగర్మయ్యగూడ అంటే హైదరాబాద్కు 25 కిలోమీటర్లు, కానీ ఇంత డెవలప్ లేని ఊరు మా ఊరే ఉండే. ఇప్పటి వరకు ఒక బస్సు దానికి కూడా గుర్తింపు లేకుండా ఉండే. అలాంటి ఊరును కొంచెం డెవలప్ చేసుకున్నాం మేము. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఊళ్ళో. చాలా సమస్యలు అంటే ఇంకా కొన్ని రోడ్లు లేవు, కొన్ని డ్రైనేజీలు లేవు, కొన్ని రోడ్లు డ్రైనేజీలు, కొన్ని ఇండ్లు కూడా లేవు. ఇప్పుడు ప్రజలు ఇండ్లు భూమి బుట్ట లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మా దగ్గర పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు న్యాయం చేయాలి. మనం సర్పంచ్ చేస్తున్నారు వాళ్ళు మనల్ని. మనం న్యాయం చేయకపోతే మన పదవికి విలువ లేదు. అందుకని నేనేమనుకున్నా అంటే మనకు వాళ్ళు నన్ను నమ్మి నాకు ఓటేస్తే వాళ్ళను ఒమ్ము చేయకుండా వాళ్ళకు మనస్ఫూర్తిగా నేను ఏమి ప్రజలకు ఏమి లేదో అది నేను అందరినీ ఎవరికి ఏమి కావాలనో నేను నా సాయశక్తులా పోరాడి ఈ ఊరును ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నా.
సో ఈ గ్రామ ప్రజల సంఖ్య దాదాపు ఎంతవరకు ఉంటుంది సార్? అందులో సొంత ఇండ్లు ఎంతవరకు ఉన్నాయి? సో లేని వాళ్ళ గురించి మీరు ఏం ఆలోచించదలుచుకున్నారు?
గ్రామ ప్రజల సంఖ్య ఓటింగ్ శాతం 500 చిల్లర ఉంది మేడం. ఇక చిన్న పెద్ద కలుపుకుంటే ఒక 1000 800 ఉంటుంది జనాభా ప్రకారం పోతే. కానీ చాలా ఉన్నారు, కొంతమంది బీదవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, భూమి లేని వాళ్ళు ఉన్నారు. భూమి లేని వాళ్ళకంటే ఇక మా దగ్గర మేడం చూసుకుంటే రెండే ఎస్సీ, బిఎస్సి లేదు, ఎస్టీ లేదు, బీసీ ఓసీ రెండే కులాలు. ఇంకా మా దగ్గర అంటే భూములు ఇప్పిస్తామని మేమైతే ఆగ్దానం చేస్తలేం. ఇప్పుడు కేసీఆర్ ఎకరాకు మనిషికి 3 ఎకరాలు ఇస్తున్నాడు కదా మేడం, అది మేమైతే వాగ్దానాలు చేస్తలేము. ఎందుకంటే మా దగ్గర లేరు కాబట్టి మేము చేస్తలేం. కాకపోతే కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని మేము హామీస్తున్నాము. ఆ కోరిక మన కేసీఆర్ గారు కంపల్సరీ తీరుస్తాడని నేను కూడా ఆశిస్తున్నా. అదే ఎమ్మెల్యే గారి సహకారంతో, కేసీఆర్ సహకారంతో ఇండ్లు లేని వాళ్లకు ఇండ్లు ఇప్పించి ఇంకా ఏదన్నా ఇప్పుడు రుణాలు ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ చాలా సమస్యలను నేను పోరాడి సరే మినిస్టర్ దాన్నో ఎమ్మెల్యే దాన్నో అవసరమైతే సీఎం దాకా కూడా వెళ్ళి మాకు మా సమస్యలు తీర్చాలని నేను ఆశిస్తున్నాను.
సో మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు చాలా పథకాలు ప్రవేశపెట్టారు కదా. సో ప్రజలకి ఇంకా మేలు చేసేటటువంటి పథకాలు ఇంకా కొన్ని ప్రవేశపెడితే బాగుండు అని అనుకుంటున్నారా? ఒకవేళ కావాలి అని అలాంటి పథకాలు కావాలి అనుకుంటే ఎలాంటి వాటికి మీకు పథకాలు ప్రవేశపెడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇవాళ గత 3 సంవత్సరాల నుంచి కాలం లేదు, వర్షకాలం ఇక్కడ చాలా తక్కువ. అందుకే కేసీఆర్ ముఖ్యమంత్రి పెద్ద మనసుతో ఆలోచించి రైతులకు చాలా మేలు చేసిండు. ఎకరాకు 5,000 4,000 పంటకు, ఇట్లా ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు అందరికీ ఎకరాకు 4,000 రూపాయలు ఇచ్చి అదొక మంచి పని చేసిండు. అదేవిధంగా కాలం లేనందుకు ఈ మంచినీళ్ళు కూడా ఇంటింటికి నల్ల ఇచ్చి అదొక మంచి ప్లస్ పాయింట్. అదేవిధంగా ఇప్పుడు మహిళ ఉన్నది, మహిళ డెలివరీకి కనీసం గర్భం దాల్చినప్పటి నుంచి పాప పుట్టినంత వరకు గవర్నమెంట్ భరిస్తుంది. వాళ్ళకు పుట్టినాక కూడా హాస్పిటల్ తీసుకుపోయి డెలివరీ చేసి ఆడపిల్ల అయితే 13,000 14,000 13,000, మగపిల్లవాడైతే 12,000 ఆ డబ్బులు ఇచ్చి వాళ్ళ వ్యాన్ ఇచ్చి ఇంటికాడ దింపిపోయే కార్యక్రమం కూడా చాలామందికి చేశాడు. మా గ్రామంలో అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాడు. కానీ కేసీఆర్ చేసిన పనులు ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు, ఏ గవర్నమెంట్ కూడా చేయలే, ఇప్పుడు కూడా చేయకపోవచ్చనే నేను భావిస్తున్నా. కానీ ఆ పథకాలు ప్రజలు ఉపయోగిస్తే మాత్రం చాలా మెరుగుపడుతుంది మేడం. ఇంకొకటి మనము ఎన్నో ఎన్నో చూస్తున్నాం. ఇప్పుడు ఇళ్ళకి ఇచ్చిండు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి మేడం, అందరూ బీదవాళ్ళు చాలామంది ఉంటారు. పెళ్లి చేసి ఆడపిల్ల పెళ్లి చేయాలంటే దాదాపు 2-3 లక్షలన్నీ అవుతాయి. ఒక పెద్ద ఆ ఇంటికి పెద్ద కుటుంబం లాంటి పెద్ద మనిషిలా ఆదుకొని కళ్యాణ లక్ష్మి రూపంగా కూడా 1,01,600 రూపాయలు మన కళ్యాణ లక్ష్మి కింద షాజీ ముబారక్ కింద అందిస్తున్న ఘనత కేసీఆర్కు దక్కుతుంది. అలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ రావాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మన గ్రామాన్ని కూడా నేను సాయశక్తుల పోరాడి ఎవరి దానికైనా పోయి నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి జరపాలని. మాకు ఇంకో మెయిన్ సమస్య ఏంటంటే మేడం, మా గ్రామానికి ఒక దేవాలయం లేదు. ఆ దేవాలయాన్ని ఎట్లా చేయాలనుకుంటే చాలామంది బీద వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరికున్నా 2 ఎకరాలు 3 ఎకరాల కంటే ఎక్కువ లేదు మేడం. అందరినీ చందాలు అడుగుదామంటే కూడా వీళ్ళు ఇచ్చే స్తోమత లేదు మాకు. మేమేం చేద్దాం అనుకుంటున్నామంటే కొన్ని చందాలు వేసుకొని, కొన్ని చందాలు మేము వేసుకొని ఎండోమెంట్లు కట్టి ఆ మినిస్టర్ను బతిలాడుకొని మేము మా గుడి కట్టించుకోవాలని నేను కోరుకుంటున్నా. ఆ విషయానికి నాకు గ్రామస్తులందరూ సహకరిస్తేందుకు సిద్ధంగా ఉన్నారు. అది మన ప్రేట్లో ఈ కంపల్సరీ నేను నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదిస్తే నేను ఆ కోరిక నెరవేరుస్తానని మా గ్రామస్తులందరికీ హామీ ఇస్తున్నాను.
ఓకే, మీ గ్రామానికి రవాణా సౌకర్యం ఎంతవరకు ఉంది సార్?
రవాణా సౌకర్యం అంటే మేడం, రవాణా సౌకర్యం అంటే మా చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి మాకంటూ ప్రత్యేకంగా ఒక బస్సు లేదు.
ఎంతసేపు వయా అగర్మేగూడ, లేకపోతే కటికపెల్ల, లేమూర, ఆకలమైలారమా, కందుకూర ఇలానే ఉన్నది. కానీ మాకు కరెక్టు ఒక అగర్మేగూడకు ఒక బోర్డు పెట్టి బస్సు రాలేదు మేడం. ఆ పని కూడా నేను ముందు ముందు అనుకుంటున్నా. మాకు కూడా ఒక బస్సు కావాలి, మా పిల్లలందరూ మాకు కూడా ఒక బస్సు ఉంటే మా బస్సు మేము వచ్చిన 2 నిమిషాలు లేట్ అయినా ఆగుతుంది అనే దాని మీద ముందుకు పోతున్నాం. అది కూడా త్వరలో మాకు ఓటేసి గెలిపించినాక నేను అది కూడా ఇక్కడి నుంచి మా ఊరి నుంచి మాదాపూర్, తిమ్మాపూర్ వరకు ఒక బస్సు వేపియాలని చెప్పి నేను మా మినిస్టర్ని కోరుకుంటున్నా, రవాణా మినిస్టర్ని కోరుకుంటున్నా. ఆయన కూడా దయ తలుస్తాడు, మాకు కాదన్నాడు, ఇస్తాడు. మేము మా టీఆర్ఎస్ గవర్నమెంట్ మంచి పనులు చేస్తుంది మేడం. అందరూ హ్యాపీగా ఉన్నారు. అన్ని పథకాలు, ప్రతి ఒక్క పథకం ఇంకా కూడా ముందు ముందు చాలా పథకాలు వచ్చే అవకాశం కూడా ఉన్నది. మహిళలకు ఎంతో చేస్తున్నాడు, రైతులకు ఎంతో చేస్తున్నాడు. ఇలా అన్ని కార్యక్రమం మొన్న చూసుకుంటే 4000 చిల్లర పైసలకు గ్రామ పంచాయతీలు పోటీ జరిగింది. మొన్న 21 తారీఖు నాడు 2973 గ్రామ పంచాయతీలు ఓటింగ్తో గెలిచినాయి. 800 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా అయినాయి. మొత్తం 3000 పైచీలకు టీఆర్ఎస్ గవర్నమెంట్ సాధించింది. చాలా పట్టుంది ఇప్పుడు.
ఓకే సార్, ఇప్పుడు రెండవసారి మన కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కదా. సో కేసీఆర్ గారి ఇన్స్పిరేషన్ అంటే ఆయన ఆదర్శంగా తీసుకొని మీరు ఉప సర్పంచ్గా చేసినప్పటికీ కూడా మళ్ళీ సర్పంచ్గా పోటీ చేసి ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నారా?
అవును మేడం, ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవాలంటే మనము చాలా పోరాటం చేయాలి. పోరాటం చేస్తేనే మన గ్రామానికి ప్రతి ఒక్క పథకం మనకు కూడా చెందుతుంది. అందుకే కేసీఆర్ మనసులో కూడా ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు ప్రతి అవసరాలు తీర్చాలని ఆయన కూడా ఉన్నది. మా మనసులో కూడా ఉన్నది. మేము కూడా ఎప్పుడు వెళ్ళాలి మన సార్ దగ్గరికి వెళ్ళి మనకి ఏం అవసరాలు ఉన్నాయి, ఏం అవసరాలు తీర్చాలి, మనము మన ప్రజలను ఎట్లా బాగుపడి చేయాలి అనే ఆలోచనతో ముందుకు పోదామనుకుంటున్నా. నన్ను ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సార్, మీ గ్రామ పిల్లలకు చదువుకోవడానికి ఇక్కడ ఎంతవరకు సౌకర్యం ఉంది మీ గ్రామంలో?
గ్రామ పిల్లలకు చదువుల విషయంకి వస్తే కొంచెం మాకు టీచర్లు మంచి వాళ్ళని పెట్టలే మేడం. అది మా ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా దయదలిచి కొంచెం మా గ్రామానికి ఒక స్కూల్ పెద్దది కట్టించి అది కొంచెం పిల్లలను బాగు చేస్తే పిల్లలు కొంచెం చాలామంది బయట పోతున్నారు, ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నారు. అది కూడా పోవద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అది కూడా చూడాలి, పెద్ద స్కూళ్ళు కట్టించి కొంచెం మంచిగా పిల్లల్ని ఇక్కడనే ఎడ్యుకేషన్ మంచిగా అంత కంప్యూటర్లు లాగా మామూలుగా ఇప్పుడు పెద్ద గ్రామ పంచాయతీలకు ఎట్లయితే ఉందో అదే విధంగా మనకు జర క్లాసు పెంచి కొంచెం మంచి మంచి టీచర్లు పెట్టి కొంచెం చేయాలని నేను ఆశిస్తున్నా మేడం.
సార్, ఇంతకీ మీరేం చదువుకున్నారు?
నేను ఎడ్యుకేషన్ తక్కువనే మేడం, 7th pass అయినా.
నాకు రాజకీయ అనుభవం ఉన్నది, ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో తిరుగుతున్నా. అందుకని ఏ సమస్య ఉన్నా నేను ఎదుర్కొనే దానికి నాకు శక్తి ఉంది. ఆ సమస్య తీరుస్తానని నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నా. ఆ దమ్ము నాకున్నది, తీరుస్తా. అది ఎంత పెద్ద సమస్య అయినా ఏ మినిస్టర్ దానికైనా తీసుకుపోతా. అది ఆపద వచ్చిందంటే మినిస్టర్ దానికైనా తీసుకుపోతా, అవసరమైతే సీఎం పేజ్కైనా తీసుకుపోయి నేను ఆ సమయాలను పరిష్కారం చేస్తానని నాకు ఆ నమ్మకం నాకున్నది కాబట్టి మీ ముందు నేను చెప్తున్నా.
ఓకే సార్, అలాగే మీ కుటుంబం గురించి కూడా 4 మాటల్లో చెప్పండి.
మా కుటుంబం అంటే మాది ఈ అగ్రమేగూడెంలో మాది చాలా పెద్ద కుటుంబం మేడం. మా మా కుటుంబం అంటే మా అయ్యలు మా తాతలు కలిసి దాదాపు 13 మంది మా అయ్యలు, అంటే మా చిన్న ఆయనలు అందరు కలిసి మా ఓటింగ్ దాదాపు 120 ఓట్లు ఉంటాయి మేడం మావి, అంటే మా కుటుంబానివి. ఇక మా సొంత కుటుంబానికి వస్తే మేము 6 అన్నదమ్ములము, నేనే చిన్న, ఒక్క అక్క ఉంటుంది, నాకు ఇద్దరు ఆడపిల్లలు.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు సార్?
మా పిల్లలు ఒక అమ్మాయి పెద్ద అమ్మాయి ఫార్మా డీ చేస్తుంది, చిన్న అమ్మాయి బీటెక్ థర్డ్ ఇయర్.
సో ఇద్దరు ఆడపిల్లలే అయినప్పటికీ కూడా, సో వాళ్ళ చదువులు కొనసాగుతున్నప్పటికీ కూడా మీకు రాజకీయంలో వచ్చి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ ఉప సర్పంచ్గా కూడా ఈ గ్రామాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారు.
నేను అయినప్పటికీ కూడా నేను
మళ్ళీ సర్పంచ్గా పోటీ చేసి ఈ గ్రామ ప్రజలకు సేవలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రాణిస్తున్నారు కదా. అలాగే ఈ గ్రామ ప్రజలకు మీ పైన ఎలాంటి ఆదరణ ఉంది సార్? ఆల్రెడీ మీరు ఉప సర్పంచ్గా మీరు కొన్ని కార్యక్రమాలు చేపట్టారు, వాళ్ళకి అభివృద్ధి ఇచ్చారు కదా. సో ఇప్పుడు మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారంటే ఆ ప్రజలకు మీ పైన ఎలాంటి నమ్మకం ఉంది?
నన్ను నా మీద నమ్మకం ఉంది కాబట్టి నన్ను ప్రత్యేకంగా నువ్వు ఉండాలి, నువ్వు ఏ సమస్య అయినా తీరుస్తావు. నేను చెప్తున్నా మేడం, నేను గ్రామ పంచాయతీని డెవలప్ చేయడానికే వచ్చిన, నాకు ఇద్దరు ఆడపిల్లలే. నేను ఒక సేవ చేయాలి జనాలకు, నేను ప్రజలకు ఒక సేవ చేయాలని నేను ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలి. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను తీర్చాలని చెప్పి నేను నా కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా గ్రామాన్ని ఎక్కువగా ప్రేమించి ఆ గ్రామాన్ని మన ముందుకు నడిపించాలని కోరుకుంటున్నా.
ఓకే, చివరగా మీ గ్రామ ప్రజలకు మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ఈ SS9 TV ద్వారా?
SS9 TV ద్వారా నేను చెప్పేది ఏంది మేడం, నన్ను 31 తారీఖు నాడు ఓటింగు, నన్ను అందరూ అత్యంతిగా మెజారిటీతో నన్ను గెలిపించి ఈ గ్రామాన్ని నేను చాలా అభివృద్ధి పథంలో నడిపిస్తానని నేను మా అగ్రమేగూడ గ్రామస్తులందరికీ దండం పెట్టి చెప్తున్నా. నేను చాలా అభివృద్ధి చేస్తానని ఆ నమ్మకం నాకున్నది. బ్రహ్మాండమైన గవర్నమెంట్ మనకు ఉన్నది. ఇప్పుడు మనం ఏ కార్యక్రమం చేసినా కాదనకుండా మనకు సహకరిస్తందుకు ఎమ్మెల్యే ఉన్నారు. మేడం అయినా సరే, కాంగ్రెస్ నుంచి అయినా సరే గవర్నమెంట్ మనది ఉన్నది కాబట్టి మనం అభివృద్ధి చేస్తామన్న నమ్మకం మనకు ఉన్నది కాబట్టి అందుకే నా ప్రజలందరికీ నేను సాయశక్తులా నేను గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని నేను అందరికీ ప్రమాణంగా నేను చెప్తున్నా.
చూశారు కదండి భూపాల్ రెడ్డి గారి ప్రత్యేక ఇంటర్వ్యూ. సో ఈ ప్రాంతానికి ఉప సర్పంచ్గా ఉండి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. అలాగే మరొకసారి సర్పంచ్గా పోటీ చేసి గెలిచిన తర్వాత ఈ ప్రాంతాన్ని ఎంతగానో అభివృద్ధి చెందించాలి. రవాణా సౌకర్యం నుంచి మొదలు పెడితే ఇంకా విద్య పరంగా, వైద్య పరంగా, ఇంకా ఆడపిల్లల పెళ్ళిళ్ళ విషయంగా కానీ, చదువుల విషయంగా కానీ ప్రతి ఒక్క సమస్యని కూడా తన ఇంటి సమస్య కంటే ఎక్కువగా ఆచరణలోకి తీసుకొని సాల్వ్ చేస్తానని తను మనకు ప్రజాముఖంగా తెలియజేస్తున్నారు. So all the best sir, మీకు అంతా మంచి.
మేడం, ఇంకొక చిన్న చిన్న విషయం మేడం, మన మాజీ ఎమ్మెల్యే అయిన తీగల కృష్ణారెడ్డి గారు మనకెంతో సన్నిహితంగా ఉంటాడు. ప్రతి విషయాన్ని ఏదున్నా మనకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆయనకు కూడా మంచి కేసీఆర్ గారు మంచి, ఇప్పుడు ఎమ్మెల్యే లేకున్నా ఒక ఎమ్మెల్సీఓ లేకపోతే ఎంపీఓ ఒక మన కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జి ఇచ్చి ఆయనకు మాకు పండు ఎక్కువ మా గ్రామానికి అభివృద్ధి చెందాలని మాకు ఫ్రాన్సిస్ మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఆయనను ముందుకెళ్తాము. మేము టీకేఆర్ను అదే ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాబ్ తీగల కృష్ణారెడ్డి గారిని ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆయన కూడా మాకు మంచి ప్రోత్సాహం ఇస్తాడు. ఏదున్నా నేనున్నా, ఏ పని నువ్వు ఇది చేయాలి సార్ మాకంటే నేనున్న పో, నీకెందుకు, నేను నిన్ను వెనుక ఉండి నడిపిస్తా, నువ్వు ధైర్యంగా ఉండు అని ధైర్యం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి నేను మాజీ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను మేడం.
ఓకే, సో మీ మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని, ఇంకా ఆయన పదవిలో లేకపోయినా సరే మీ సమస్యలను ఆయన సమస్యగా ఫీల్ అయ్యి మీకు ఎంతో న్యాయం చేయాలని కోరుకుంటూ మీ నాయకుడికి కూడా మా SS9 TV తరపు నుంచి మీకు thanks తెలియజేస్తున్నాం. అలాగే మీకు ఆల్ the best sir, అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. సో చూసారు కదండి, సో భూపాల్ రెడ్డి గారు ప్రత్యేక ఇంటర్వ్యూ. సో ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చెందాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఆయన రాజకీయాల్లోకి వస్తున్నారు. సో మీకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ SS9 TV మీకు ఆల్ the best తెలియజేస్తుంది.